హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను వంకాయ కూర వండుతున్నానండి. వంకాయ టమాటా వేసి వండుతున్నా. వంకాయ కూరకు కావాల్సినవి ఉల్లిగడ్డలు, టమాటాలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా చూడండి. మెంతం కూర వేసిన వంకాయ కూరలో. ఈ వంకాయలు కడిగి కట్ చేసి పెట్టిన, వాటర్లో సాల్ట్ వేసి కడిగేసేసి కట్ చేసి పెట్టుకున్నానండి. స్టవ్ మీద ఒక బగోన పెట్టుకోవాలి. పెట్టుకొని ఆయిల్ వేయాలి. కొంచెమే వండినండి వంకాయలు, ఎక్కువ వండలే నేను. ఒక పావు కేజీ వంకాయలు. ఇగో మెంతం కూర, ఉల్లిగడ్డ, టమాటాలు, అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ వేసుకోవాలి. ఇక ఉల్లిగడ్డ వేసిన, ఆయిల్ వేసినాక చాలా ఈజీ అండి ఇది వంకాయ కూర. ఇక ఉల్లిగడ్డ తొందరగా గోలిపోయింది చూడండి. అల్లం ఎల్లిగడ్డ, కరివేపాకు, పసుపు అన్నీ వేసుకోవాలి ఇందులోనే. చాలా తొందరగా అయిపోతుంది, ఈజీ, చాలా బాగుంటుంది ఇట వంకాయ కర్రీ. ఇక పసుపు, కరివేపాకు, పసుపు వేసిన తర్వాత వంకాయలు వేసుకోవాలి. మెంతం కూర ఇటు వేసేయాలి. మెంతం కూర అంతా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేస్తున్నా. వంకాయలు వేసిన తర్వాత అయినా వేయచ్చు మెంతం కూర. ఇక మెంతం కూర ఇటు అప్పుడే వేసేస్తా, రెండు ఒకటేసారి వేసుకోవచ్చు. ఇది బాగా గోలాలండి వంకాయ. కొంచెం సాల్ట్ వేయాలి, చేదు అయితే లేకుంటే వంకాయలు. వంకాయ కర్రీ ఎప్పుడు చేసినా కానీ వేయాలండి సాల్టు. ఇట్లా పోపులనే వేయాలి నూనెలో ఉడికేటప్పుడు. వంకాయలు గోలిపోయినాయి చూడండి. కారం వేస్తున్నా తగినంత, వంకాయలకు తగినన్ని కారము. కొంచెం ముందు వేసినాం కదా సాల్ట్, కొంచెం తక్కువనే వేసుకోవాలి ఇప్పుడు. ఇక సాల్ట్ వేసిన, టమాటాలన్నీ కట్ చేసి పెట్టిన, ఒక మూడు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా. ఇగో టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా, వేస్తున్నా టమాటాలు. టమాటాలు కొంచెం ఉడకాలి, గోలినాక అయినాక కొంచెం వాటర్ పోస్తే అయితే బాగానే ఉంటుందండి. ఫ్రై చేసినా బాగానే ఉంటుంది, కొంచెం వాటర్ వేసినా బాగానే ఉంటుంది వంకాయ కర్రీలో. కొంచెం వాటర్ వేస్తా నేను. కొంచెం ఉడికినాక మూత పెట్టేసి కొంచెం సేపు ఉడికిన తర్వాత వాటర్ పోస్తాను.
మంచిగా నూనెలో ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు వంకాయ కర్రీ కొంచెం వాటర్ పోయాలి. ఇప్పుడు ఇట్లా ఫ్రై చేసిన బాగానే ఉంటుంది. ఇక రొట్టెకు బాగానే, రొట్టెకైనా తినవచ్చు. వాటర్ పోస్తే కొంచెము రైస్కైనా కలుపుకొని తింటట్టుగా మనము ఓ చారు లేనప్పుడు ఇట్లా చేసుకోవచ్చు వంకాయ కర్రీ. ఇట్లా కలుపుకోవడానికి చాలా బాగుంటుందండి ఇట్లా చేస్తే. వాటర్ వేస్తే, వాటర్ వేసి కొంచెం సేపు మూత పెట్టేసి ఉడికిపోతుంది తొందరనే. వంకాయలు మంచిగా లేతగా ఉన్నాయి. అయిపోయింది చూడండి వంకాయ కర్రీ. లాస్ట్లో కొత్తిమీర వేసేసి దించేయాలి. రెడీ అయిపోయింది ఇక వంకాయ కూర. వంకాయ కూర, వంకాయ టమాటా మెంతెం కూర. కొంచెం గుంజుకపోయినాయి వాటరు, మొత్తం ఏమి పలసగా కాదు, చిక్కగానే ఉంటుంది కూర. వంకాయ కూర రెడీ అయిందండి. చాలా ఈజీ, ఎవరైనా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది వంకాయ కర్రీ. సాంబార్ చేసిన ఉంటే సాంబారు, వంకాయ కూర, ఇంట్లో పప్పుచారు. వంకాయ కూరకు చాలా టేస్టీ ఉంటుందండి పప్పుచారు, వంకాయ కూర. వంకాయ కూర రెడీ రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీ అండి వంకాయ కర్రీ, ఎవరైనా చేసుకోవచ్చు. ఇట్లా చేసి చూడండి.